ఓం మహాగణపతే నమః. ఓం నమో విష్ణవే నమః. ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో ద్వారా కల్కి అవతారం గురించి, కల్కి ఎవరు, ఆ అవతారం ఎప్పుడు వస్తుంది, కల్కి అవతారం ముందు జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం ఎక్కడ విన్నా ఎక్కడ చూసినా ఇప్పుడు కల్కి అవతారాన్ని గురించే అందరూ చర్చించుకుంటున్నారు. Matladukundam ఛానల్లో కూడా మనం అదే విషయాన్ని Matladukundam. ముందుగా ప్రేక్షకులకు ఒక చిన్న మనవి. కొత్తగా ఈ ఛానల్ని చూస్తున్న వారు Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సహాయ సహకారాలని కోరుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అనేకమైన కొత్త విషయాలని ఎప్పటికప్పుడు మీకు అందజేస్తూ ఉంటాము. శ్రీ మహావిష్ణుమూర్తి దశావతారాలని గురించి ముందుగా చెప్పుకుందాం. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామావతారం, బుద్ధావతారం, కృష్ణావతారం, కల్కి అవతారం. కృతయుగం నుంచి ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణుమూర్తి 9 అవతారాలను ఎత్తడం జరిగింది. వేదాలు, మహాభారత పురాణాలు అందించిన వ్యాస మహర్షి కల్కి అవతారాన్ని గురించి వివరంగా చెప్పారు. కల్కి అవతారం వచ్చే ముందు పరిణామాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని కూడా చాలా చక్కగా మన పురాణాల్లో పొందుపరిచారు. కల్కి అవతారం గురించి చెప్పుకునే ముందు యుగాలను గురించి తెలుసుకుందాం. వేదాలను అనుసరించి యుగాలు 4. అందులో మొదటిది కృతయుగం. ఆ యుగంలో ధర్మం 4 పాదాలా నడిచింది. రెండవది త్రేతాయుగం. శ్రీరామచంద్రుడు మానవుడిగా భూమిపై అవతరించి రావణ సంహారం చేసి ధర్మస్థాపన చేశారు. మూడవది ద్వాపర యుగం. భగవంతుడు శ్రీకృష్ణుడుగా అవతరించారు. నాలుగవది కలియుగం. కలియుగంలో చిట్ట చివరి పాదంలో శ్రీ మహావిష్ణుమూర్తి తన దశావతారాల్లో పదవతారంగా దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేసి కృతయుగ స్థాపనకి మార్గం ఏర్పాటు చేస్తారని మహర్షి మన గ్రంథాల్లో చక్కగా పేర్కొన్నారు. ప్రతి యుగానికి 4 పాదాలు ఉంటాయి. కలియుగానికి కూడా 4 పాదాలు. మనం కలియుగంలో ప్రథమ పాదంలో ఉన్నాము. ప్రతిరోజు మనం చేసుకునే పూజా కార్యక్రమాలలో మనం సంకల్పం చెప్పుకుంటాం కదా, కలియుగే ప్రథమ పాదే అని చెప్తున్నాం కదా. మనమంతా ఇప్పుడు కలియుగ ప్రథమ పాదంలో ఉన్నాము. మనకున్న పురాణాలు భవిష్యత్ పురాణం, విష్ణు పురాణం, గరుడ పురాణం, కల్కి పురాణం. వీటిలో కల్కి అవతారాన్ని గురించి చాలా చక్కగా వివరించారు. శ్రీ మహావిష్ణుమూర్తి తన దశావతారాల్లో 10వ అవతారం కల్కి అవతారం. ఇప్పుడు ఆ కల్కి అవతారాన్ని గురించి తెలుసుకుందాం. శంబల అనే గ్రామంలో విష్ణు యశస్సు, సుమతి అనే బ్రాహ్మణ దంపతులకి చక్కని ముఖవర్చస్సు, సూర్యకిరణ తేజస్సుతో దేదీప్యమానంగా వెలుగుతూ బోసినవ్వులు చిందిస్తూ ఉన్న బాలుడు జన్మిస్తాడు. సాక్షాత్ శ్రీ మహావిష్ణుమూర్తి ఆ బాలుడుగా జన్మించారు అని తెలిసి ఆ ముగ్ధ మనోహర రూపాన్ని తిలకించడానికి పరశురాముడు, కృపాచార్యులు, అశ్వత్థామ, వేదవ్యాసుడు భిక్షువులుగా వచ్చి స్వామిని దర్శించుకుంటారు. మహర్షులంతా కలిసి కల్కి అని నామకరణం చేస్తారు. కల్కమంటే పాపాన్ని పోగొట్టేది అని అర్థం. వీరందరూ చిరంజీవులుగా కొన్ని వేల ఏళ్ల అంటే యుగాల తరబడి నిరీక్షిస్తూ స్వామిని ఎప్పుడెప్పుడు కల్కిగా చూస్తామా అని ఎదురు చూస్తున్నారు. ఇలా ఉండగా సింహళం అనే ద్వీపంలో బృహదుడు అనే మిక్కిలి పరాక్రమవంతమైన రాజు, ఆయన భార్య కౌముది. ఆ దంపతులకి అందమైన పసికందు జన్మించడం, ఆ పేరు పద్మావతి. ఆమె ఎవరో కాదు, సాక్షాత్ లక్ష్మీదేవియే. ఆమె చిన్నప్పటి నుంచి శివపార్వతులు అనినా చాలా ఇష్టం. శంబలలో కల్కి పెరిగి పెద్దవాడవటం, బ్రాహ్మణ కుటుంబంలో జన్మించడం వలన ఉపనయనం చేస్తారు తల్లిదండ్రులు. విద్యాభ్యాసం కోసం ఆయన హిమాలయాల వైపు వెళుతూ ఉండగా మహేంద్ర పర్వత ప్రాంతంలో పరశురాముడు కనిపించడం, ఆయన అడుగుతాడు, ఎక్కడికి స్వామి అని. విద్య నేర్చుకోవటానికి గురువు కోసం అని కల్కి పలకటం, మీకు విద్య నేర్పించడం గురించే కొన్ని వేల సంవత్సరాల నుంచి, యుగాల నుంచి ఎదురు చూస్తున్నాము, నేను నీకు అన్ని విద్యలన్నీ బోధిస్తాను అని పరశురాముడు చెప్పగా కల్కి మిక్కిలి సంతోషపడతారు. కల్కి పరశురాముడి ఆశ్రమంలో చేరి అనేక వేదాలు, ధనుర్విద్య, విలువిద్య నేర్చుకుంటాడు. అన్ని రకాల విద్యలు నేర్చుకున్న కల్కి మీకు గురుదక్షిణగా ఏమిచ్చుకోవాలి అని అడగగా, భూమిపై కలియుగంలో చిట్ట చివర్లో కొన్ని అరాచక శక్తులు విచ్చలవిడిగా చెలరేగుతూ ఉంటాయి. దుష్ట శక్తులను నువ్వు హతమార్చి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేయవలసిందిగా ధర్మస్థాపన చేయాలి, అదే నువ్వు నాకు ఇచ్చే గురు దక్షిణ అని చెప్తారు. అంతే కూడా కాదు, హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేయమని కూడా చెప్పడంతో కల్కి హిమాలయ పర్వతాలకు వెళ్ళి పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తారు. అప్పుడు ఆయన తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై కల్కికి ఒక శక్తివంతమైన దేవదత్త అశ్వాన్ని, సర్వగుణ అనే దేవతా చిలుకని, వీర ఖడ్గాన్ని ఇస్తారు. ఆ ఖడ్గం చాలా బరువైనది, పదునైనది, శక్తివంతమైనది. చిలుక చాలా చక్కగా మాట్లాడగలదు, ఎందుకంటే దేవతా చిలుక కాబట్టి. సింహళంలో పద్మావతికి యుక్త వయసు వచ్చిందని వారి తల్లిదండ్రులు ఆమెకి వివాహం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. పద్మావతి తనకి భర్తగా శ్రీ మహావిష్ణుమూర్తియే కావాలని కోరుకుంటుంది. ఆ విషయం తల్లిదండ్రులకు చెప్పటం, అమ్మా అయితే నువ్వు పరమేశ్వరుడికి తపస్సు చేయి, నీ కోరిక నెరవేరాలంటే అని చెప్పడంతో ఆమె పరమేశ్వరుడికి తపస్సు చేస్తూ ఉంటుంది. ఆమె తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై, అమ్మా నీకు శ్రీ మహావిష్ణుమూర్తియే భర్తగా వస్తున్నారు అని చెప్పడంతో పద్మావతి ఆమె తల్లిదండ్రులు ఎంతో సంతోషపడతారు. ఇక్కడ ఒక ముఖ్య విషయాన్ని గురించి మనం చెప్పుకోవాలి.
శంబలలో కల్కి ఉన్నారు, సింహళంలో పద్మావతి. పద్మావతిని స్వామినే పెళ్లి చేసుకుంటాను అని అన్న విషయం చిలుక గ్రహించి, దేవతా చిలుక కదండి, మాటలు మాట్లాడగలిగిన చిలక, ఆ చిలక వెళ్ళి, స్వామి, సింహళంలో నేను ఒక అద్భుతమైన దృశ్యాన్ని చూశాను. బృహదుడు అనే రాజుకి మిక్కిలి సౌందర్యవతి అయిన కూతురు దివి నుంచి భువికి దిగివచ్చిన ఆ కన్య, ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవియే నిన్ను వివాహం చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. పరమేశ్వరుడికి తపస్సు చేస్తే పరమేశ్వరుడు వరాన్ని కూడా ప్రసాదించారు అన్న విషయాన్ని స్వామికి చెప్పడం, స్వామి చిరునవ్వులు చిందిస్తూ తన దేవేరి కోసం ఆ విధంగా సింహళ ద్వీపానికి వెళ్ళటం, ఆమె సౌందర్యాన్ని చూసి వివాహం చేసుకోవటం, కొన్ని ఏళ్ల తర్వాత వారికి మగపిల్లలు ఇద్దరు జయ విజయులుగా జన్మించటం జరుగుతుంది. అలా కొన్ని ఏళ్లు గడిచిపోతాయి. కలియుగం చివరి పాదంలో కలిపురుషుడి యొక్క అరాచకాలు రోజురోజుకి పెరిగిపోతాయి. గోవధ పెరిగిపోయి మాంసం తినడం నిత్యకృత్యంగా మారుతుంది. వివాహ వ్యవస్థ నెమ్మదిగా కూలిపోవటం మొదలవుతుంది. తల్లిదండ్రులపై గౌరవం తగ్గిపోయి వాళ్ళను చూసే బాధ్యతని పిల్లలు వదిలేస్తారు. యజ్ఞాలు యాగాలు అన్న క్రతువులుండవు. పురుషుల యొక్క ఆయుష్ 18 సంవత్సరాలకి పూర్తి అవుతుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలతో మానవులు జీవనం సాగిస్తూ ఉంటారు. ప్రజలను పాలించే అధికారులు అధికార గర్వంతో ప్రజలను హింసించడం, బాధించడం, అన్యాయాలు అక్రమాలు పెరిగిపోవటం, అధర్మం చెలరేగిపోవటం, రాక్షసులుగా ఒకరిపై ఒకరు కిరాతకత్వంగా ప్రవర్తించుకోవటం, రక్తపాతం, హింసాకాండలు చెలరేగిపోతుంటాయి. అటువంటి తరుణంలో తన కర్తవ్య నిర్వహణ సమయం ఆసన్నమైందని తలంచి ఆజానుబాహుడు, విశాలమైన వక్షస్థలం, సూర్యవంటి తేజస్సుతో మిక్కిలి పరాక్రమవంతుడైన కల్కి దేవదత్త అనే శ్వేత అశ్వం ఎక్కి ఒక చేతిలో మీరు మిట్లు గొలిపే ఖడ్గాన్ని, పదునైన శక్తివంతమైన ఖడ్గాన్ని చేతబట్టుకొని రాక్షసుడైన కలిని సంహరించడానికి బయలుదేరి వస్తారు. కలిని, కలి సంతానాన్ని సంహరించి అధర్మాన్ని నాశనం చేసి ధర్మస్థాపన చేయటమే శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క ముఖ్యోద్దేశం. అలా కలియుగంలో కలికిగా అవతరించారు శ్రీ మహావిష్ణుమూర్తి. అవతారం అంటే ఒక నిర్దిష్టమైన ప్రయోజనం కొరకు భగవంతుడు దిగి వచ్చినటువంటి రూపం. మనకున్న భవిష్య పురాణం, గరుడ పురాణం, కల్కి పురాణాల ద్వారా తెలుసుకున్న కల్కి అవతారాన్ని గురించిన కొన్ని ముఖ్య విషయాలను మీకు తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.